ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండలం ప్రభుత్వ ఆశ్రమం ఉన్నత బాలికల పాఠశాల నందు ఈరోజు చీఫ్ గెస్ట్ సి.డి.పి.ఓ చేతుల మీదుగా న్యూ కామన్ డైట్ మెనూ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు జాదవ్ విఠల్, పవర్ వనిత వార్డెన్ మేడం ఆడే విశ్వనాథ్ పిడి, నిలయ రాజేశ్వర రాథోడ్, పిఎస్ హెచ్ఎం శంకర్, సూరజ్ సింగ్, పండిత్ సింగ్, గంగా, రాజ్యలక్ష్మి, విజయ మరియు విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమం చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయి ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థుల పోషకులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులందరికీ, నాతోటి చదువుతున్న విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం జ- చేసే ప్రోగ్రాం ఫుడ్ గురించి. ఈరో మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి మెస్ ఛార్జ్ పెంచడం జరిగింది. మాకు ప్రతిరోజు నాణ్యమైన భోజనాలు పెడతారు. ఉదయం చపా ఉదయం కిచిడి పు- కిచిడి, పులిహోర ఇవన్నీ మాకు టిఫిన్ ప్రకారంగా పెడతారు. మధ్యాహ్నం పెరుగు, గుడ్లు, కూరగాయలు ఇవన్నీ మాకు మధ్యాహ్నం పెడతారు. సాయంత్రం స్నాక్స్, పల్లి రొట్టి, మోవా లడ్డు, అరటి పండ్లు ఇవన్నీ మాకు, బొబ్బర్లు ఇవన్నీ మాకు మాకు స్నాక్స్. రా- రాత్రి భోజనంలో కూరగాయలతో కూడిన భోజనాలు పెడతారు. ఇంకా సండే రోజు మటన్, చికెన్ పెడతారు. పూరీలు, చపాతీలు ఇవన్నీ సండే రోజులు పెడతారు. ఇడ్లీ కూడా పెడతారు. దీనితో పాటు మా చదువు కూడా మంచిగా నడుస్తుంది.
పెంచితే ఫుడ్ క్వాంటిటీ, క్వాలిటీ పెరుగుతుంది, దానివల్ల విద్యార్థులకు లాభం జరుగుతుంది అని చాలా మంచి ఉద్దేశంతో తీసుకొచ్చిన స్కీమ్ ఇది. చాలా యూస్ఫుల్ ఉంటుంది. అది డిపెండ్స్ ఆన్ you. మీరు ఎన్లైట్గా ఉండాలి, స్టూడెంట్సే ఉండాలి, మీరే మీ హక్కుల కోసం మీరు పోరాడుకునే స్టేజ్లో ఉండాలి. ఓకేనా? ఇందాక మీ మేడం పేపర్ మీద చదివింది కదా, ఎవ్రీడే ఏమి ఇస్తాము అనేది, అది మీ దగ్గర మీకు పేస్ట్ చేస్తారు ఇంకొన్ని రోజులలో. ఓకేనా? ఏ రోజైనా మిస్ అయితే అందరు కలిసి మీ మేడంని అడగండి, ఎందుకు మిస్ అయింది, మాకు ఎందుకు పెట్టలేదు అని. ఓకేనా? మీరు సీఎం గారికి ఎప్పుడైనా ఒక రూపాయి ఇచ్చారా? నెల నెల ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. సార్ ఎందుకు మీకు ఇవ్వాలి? మీకెందుకు డబ్బులు పెంచాలి? ముఖ్యమంత్రి అయితే డబ్బులు చేయాలా? మరి మాకు ఇవ్వట్లేదు కదా ఫుడ్కి, మీకే ఎందుకు ఇచ్చారు? నైన్ హండ్రెడ్ పర్సెంట్ అందరికి అర్థమవుతుంది. సో మీరు మీకు అర్థమైతే చాలు.
మీరు మీ పేరెంట్స్కి చెప్పండి.
ఓకే, మీరు విన్నప్పుడు ఒక ప్లాన్.